Hello friends, welcome to ELIP property. Friends, మన బేగంపేట్ లొకేషన్లో మెయిన్ రోడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మనకు ప్రపోజ్డ్ ఎయిటీ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished three B H K flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ Total community వచ్చేసి మనకు త్రీ ఎకర్స్లో డెవలప్ చేశారండి. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు టూ ఫిఫ్టీ టూ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి fourteen thousand square feet built ఏరియాలో మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేవి ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. And landscaping garden, children play area, walking track, outdoor amenities అన్నీ ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మన కమ్యూనిటీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి ఆల్రెడీ రెసిడెంట్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీ ఓనర్స్ వచ్చేసి మనకు రీసెంట్గానే ఈ ఫ్లాట్ అనేది జస్ట్ ఒక ఎయిట్ మంత్స్ బ్యాకే పర్చేస్ చేసి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకొని రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారండి. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళు వేరే లొకేషన్లో విల్లాని కూడా పర్చేస్ చేశారు. అక్కడికి రీలొకేట్ అవ్వాలన్న ప్లాన్ తోటి ఈ ఫ్లాట్ని సేల్కి పెట్టారు. అండ్ మనకు బ్రాండ్ న్యూ కండిషన్లోనే ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి east facing main entrance. And ventilation light పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. కిచెన్, లివింగ్ ఏరియా, బెడ్రూమ్స్ అన్ని ఏరియాలో మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ మాత్రం మంచి క్వాలిటీ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. అండ్ మనకి కిచెన్కి సంబంధించిన ఏరియా వచ్చేసి స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అవైలబుల్ ఉంది. పూజా గదికి సపరేట్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మీకు ఇప్పుడు కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అనేది కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బేగంపేట్ ఎయిర్పోర్ట్ ఏదైతే మెయిన్ రోడ్ ఉందో, మనకు మెయిన్ రోడ్ నుంచి మెట్రో స్టేషన్ నుంచి అయినా సరే ఈ కమ్యూనిటీకి డిస్టెన్స్ వచ్చేసి మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నుంచి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అండి. ఈ కమ్యూనిటీకి కనెక్టివిటీ రోడ్ వచ్చేసి proposed eighty feet road. Present మనకు రోడ్ ఎక్స్పాన్షన్ వర్క్ రన్ అవుతుందండి. And eighty feet road connectivity, కమ్యూనిటీకి అప్రోచ్ రోడ్ ఉంది. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు రెసిడెన్షియల్గా ఫ్లోర్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారండి. టవర్కి టవర్కి సెట్ బ్యాక్ సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు gated community apartment projects locate అయి ఉన్నాయి. ఎవరైతే బేగంపేట్ లొకేషన్లో దాని నియర్ బైగా మన గేటెడ్ కమ్యూనిటీలో త్రీ బీహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి ఎయిటీన్ టెన్ స్క్వేర్ ఫీట్ అండి. పద్దెనిమిది వందల పది square feet, east facing main entrance. ఇందులో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మనకి డైనింగ్ స్పేస్ దగ్గర మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మీకు ఫస్ట్ బెడ్రూమ్ మీకు విత్ అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేశాను. బెడ్రూమ్స్ ఏవైతే ఉన్నాయో బెడ్రూమ్లో మనకు ఫ్లోరింగ్ అంతా Wooden flooring ఇచ్చారండి. అండ్ ప్రతి దాంట్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ఉంది. అండ్ బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు.
ఈ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. చూడండి, ఈవెన్ లివింగ్ ఏరియాలో కూడా స్ప్లిట్ ఏసీ యూనిట్ ఉంది. మనకు ఫర్నిచర్ ఎవ్రీథింగ్ అంతా ఇంక్లూడ్ చేస్తే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఇది మనకు సిట్అవుట్ బాల్కనీ. మన కమ్యూనిటీ అవుట్ సైడ్ లుక్ కూడా చూడండి, మనకు లొకాలిటీ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అండ్ ఇన్సైడ్ మనకి ఇంతసేపు మీకు living area, drawing area, dining space, balcony, kitchen, పూజా గది, టూ బెడ్రూమ్స్ కవర్ చేశాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి కూడా మనకు టూ సైడ్స్ విండో అనేది ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్ సంబంధించిన storage space, bed unit, bedroom size అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్లో కూడా మనకు ఫ్లోరింగ్ అంతా Wooden flooring ఇచ్చారండి. అండ్ అన్ని వాష్రూమ్స్ వచ్చేసి మనకు western option wall mounted provide చేశారు. గ్లాస్ పాష్ పార్టీషన్ తోటి షవర్ ఏరియా అనేది అవైలబుల్ ఉందండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా వీడియోలో మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.